Telugu Titans మరొకసారి అభిమానులను నిరాశపరిచింది. ఈరోజు యుబంబాతో జరిగిన మ్యాచ్లో 7 పాయింట్ల తేడాతో telugu titans యుబంబాపై పరాజయం పాలైంది. Telugu Titans ఫ్యాన్స్ ప్రతి సీజన్ ఎంత ఎక్స్పెక్టేషన్స్తో మ్యాచెస్ చూస్తారో వాళ్ళకంత హార్ట్ బ్రేక్స్ అనేవి ప్రతి సీజన్లో తగులుతాయి. ఈ సీజన్లో కూడా సేమ్ రిపీట్గా తగులుతున్నాయి. ప్లే ఆఫ్స్కి దగ్గరకు వచ్చే మ్యాచెస్లో ప్రతి మ్యాచెస్లో telugu titans చాలా ఫెయిల్ అవుతున్నారు. నిన్న మ్యాచ్ చూసాం, బెంగాల్ వారియర్స్తో ఎలాగాడారో దానికంటే పేలవ ప్రదర్శన ఈ రోజు ప్రదర్శించారు. రైడింగ్లో విజయ్ మాలిక్ మినహా ఎవ్వరూ సపోర్ట్ ఇవ్వలేదు. ఒక రైడర్ ఆడుతుంటే మరొక రైడర్ ఆడడం లేదు. ఇప్పటి వరకు థర్డ్ రైడర్ సమస్య అని మనం అందరం అనుకున్నాం, కానీ సెకండ్ రైడర్ కూడా చాలా సమస్యగా మారిపోయింది. ఈ టీమ్స్ మీదే ఇలాగ ఆడితే ఎల్లుండి ఆడబోయే పునేరి పల్టాన్స్తో ఇదే విధంగా కొనసాగితే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ రోజు జరిగిన మ్యాచ్లో అజిత్ చౌహాన్ స్టాప్ చేయడంలో telugu titans చాలా విఫలమైంది. అండ్ అజిత్ పవార్ చాలా అన్సక్సెస్ఫుల్ ట్యాకిల్స్ ఎక్కువ చేశాడు. అండ్ భరత్ కూడా ఈరోజు అస్సలు పెర్ఫామ్ చేయలేకపోయాడు. మంజిత్ ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ సెషన్స్ లో కనబడుతున్న మంజిత్ని ఎందుకు టీంలో సెలెక్ట్ చేయట్లేదు అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. మంజిత్ ఏం చేయగలడో లాస్ట్ ఇయర్ మనందరికీ ప్రూవ్ చేశాడు. బట్ మంజిత్ని ఎందుకు telugu titans టీం పక్కన పెడుతుందో కోచ్కే తెలియాలి. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ మనం ఎక్స్పీరియన్స్ చేసాం, లాస్ట్ మూమెంట్ లో హార్ట్ బ్రేక్ ఎలాగుంటదని. ఒక 2 మ్యాచెస్ విన్ అవ్వాల్సిన దగ్గర telugu titans విన్ అవ్వక ప్లే ఆఫ్స్ కి క్వాలిఫై అవ్వలేదు. ఇప్పుడు కూడా సేమ్ అలాగే జరిగేలా ఉంది. అండ్ నెక్స్ట్ పాయింట్స్ డిఫరెన్స్ మీద ఆధారపడకుండా డైరెక్ట్ టాప్ 4 లోకి వెళ్ళాలంటే నెక్స్ట్ జరిగే 3 మ్యాచెస్ లో 3 మ్యాచెస్ విన్ అయితేనే కానీ telugu titans టాప్ 4 లో క్వాలిఫై అవ్వదు. నా ఒపీనియన్ అయితే టాప్ 8 లో క్వాలిఫై అయినా క్వాలిఫై అవ్వకపోయినా ఒకటే. ఎందుకంటే మనం 4 మ్యాచెస్ విన్ అయ్యి ఫైనల్ కి వెళ్ళాలనేది impossible task. Present telugu titans ఉన్న ఫామ్ లో అసలు అది జరగని పని అని చెప్పుకోవచ్చు. 1 వీక్ గ్యాప్ వస్తేనే telugu titans చాలా ఓవర్ అగ్రెసివ్ గా ఆడేస్తున్నారు. ప్లేయర్స్ telugu titans లోకి వచ్చాక ఎంత అడ్వాన్స్డ్ గా ట్యాకిల్స్ చేస్తారా, లేదంటే బయట ఉన్న టీమ్స్ లో ప్రతి టీమ్ లో అద్భుతంగా ఆడిన వాళ్ళు telugu titans లోకి వచ్చేటప్పటికి ఎందుకో aggressive tackles, aggressive walk line tackles, చాలా చాలా ఎర్రర్స్ అనేది telugu titans టీమ్ లో కనబడుతుంది. అండ్ లాస్ట్ 5 మ్యాచెస్ విక్టరీ సాధించారు. ఆ తర్వాత జరిగిన 2 మ్యాచెస్ లో నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను 2 మ్యాచెస్ కి 2 మ్యాచెస్ విన్ అవుతారని. వీక్ టీమ్స్ పైన telugu titans పెర్ఫార్మెన్స్ అయితే చాలా వీక్ గా కనిపించింది. అండ్ నెక్స్ట్ పునేరి పల్టన్స్ చాలా చాలా స్ట్రాంగెస్ట్ టీమ్. ఆ match prediction video morning upload చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని PKL updates కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.